నమస్కారం అండి గురువు గారు. నేను హై స్కూల్ హెచ్ఎంగా పనిచేస్తున్నాను. నేను హార్మోన్ డిఫరెన్సెస్ వల్ల కొంచెం బరువు పెరిగాను. తర్వాత హెచ్ఎఫ్ అని ఒక సంస్థలో జాయిన్ అయ్యాను. బరువు తగ్గాను, కానీ హెల్త్ ప్రాబ్లమ్స్ అన్నీ వచ్చాయి. ఆ టైంలో హిస్టరెక్టమీ ఆపరేషన్ కూడా జరిగింది. ఇప్పుడు 1 ఇయర్ అయింది. ఇప్పుడు ముడుకుల నొప్పి స్టార్ట్ అయిందంటే మా సిస్టర్ రిఫర్ చేశారండి. మా అక్క గురించి చెప్పాలంటే భారతి గారు మాట్లాడారు కదండి, తను చిన్నప్పుడు చాలా యాక్టివ్గా ఉండేవారు. తర్వాత మరి ఏం అసలు కదలలేని స్థితికి వచ్చేసారు అనమాట. తను వాళ్ళ కోడలు జాయిన్ చేశారని జాయిన్ అయితే తను చెప్పారనమాట, చాలా బాగుంది చెల్లి జాయిన్ అవ్వమని. సో నేను జాయిన్ అయ్యాను. జాయిన్ అయ్యాక ఈ హెచ్ఎం పోస్టులు ఏంటంటే అందరినీ గమనించడం అలవాటు. నాకు అర్థమైంది ఏంటంటే మన గురువు గారు అపారమైన జ్ఞానం ఉంది ఆయనకి. మనకి చెప్తుంది ఒక 5 to 10%, అదే మనకి చాలా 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 ఎక్కువగా ఉంది నేర్చుకోవడానికి. నాకు అర్థమైంది, చాలా చక్కగా చాలా ఇదిగా చెప్తున్నారు, చాలా జ్ఞానం ఉంది. ఏవి తర్వాత ఏ ఆసనాలు చెప్పాలి, ఎందుకంటే స్కూల్లో మేము చూస్తాం యోగా టీచర్స్ ఉంటారు, కానీ గురువు గారు ఎలా ముందుకు తీసుకెళ్తున్నారో అలాగే వెనక్కి తీసుకొస్తున్నారు. ఏ అవయవం కానీ, ఏ కండరం కానీ, మన స్పైనల్ కార్డ్ కానీ, ఏ ఎముక కూడా దెబ్బతినకుండా చాలా చక్కగా ముందుకు తీసుకెళ్తున్నారు, అదే విధంగా వెనక్కి తీసుకొస్తున్నారు. సో ఒకరోజు చేసేసరికి నాకు అర్థమైంది. 3 రోజులు చేశాను, నాకు ముడుకుల నొప్పి కూడా తగ్గింది. సో అలాగే కంటిన్యూ చేస్తే మా స్టార్టింగ్లో కొంచెం ఒళ్ళు నొప్పులు గట్టా ఫీల్ అయ్యాను. తర్వాత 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 మరి ఎగ్గట్లేదు. ఒక్క యోగా అంటే ప్రపంచం మొత్తంకి తెలుసు, మనకి తెలుసు, కానీ అనుభవంలోకి తెచ్చింది మాత్రం గురువుగారే. ఎందుకంటే స్ట్రెస్ కూడా పోతుంది, మొత్తం అంతా బాడీలో ఉన్న స్ట్రెస్ అంతా పోతుంది, దాంతోపాటు ఆరోగ్యం వస్తుంది, మనం చేయగలిగిన సెల్ఫ్ కాన్ఫిడెన్స్ కూడా వస్తుంది గురువు గారి నుంచి. ఎందుకంటే గురువు గారు చాలా చక్కగా ఒకటి తర్వాత ఒకటి చెప్పడం వల్ల, అందరూ చెప్పిన విషయమే నేను చెప్తున్నాను, వినడానికి మీకు బోర్ అనిపించిన మహానుభావుల గురించి ఎంత చెప్పినా మనము తక్కువే. సో గురువు గారి నుంచి మనం ఆల్వేస్ ఇంకా ఇంకా ఎక్కువ నేర్చుకోవాలి. నేను కూడాను అంటే పరిచయం లేనప్పుడు ఇందులోకి రానప్పుడు ఏమనుకున్నానంటే యోగా క్లాస్ అంటే ఎలా ఉంటుందో మమ్మల్ని క్లాస్ చెప్పిస్తారు అనుకున్నాను, కానీ అలా కాదు. గురువు గారు చాలా చక్కగా మారల్ విషయాలు చెప్తున్నారు. మనం పుస్తకాల్లో చదవని మన ఇప్పుడు గౌతమ బుద్ధుడి గారి గురించి చెప్పడం విన్నాను నేను గురువు గారు ఒక క్లాస్ లో. ఏమంటే ఇంకా అతను దేని గురించి తపస్సు చేశాడో మనం చదివిన వాక్యాలు వేరు, ఆయన ఇచ్చిన వివరణ వేరు. జీవితం అంటే ఏటో కూడా అర్థమవుతుంది. ఇది ఆరోగ్యమే మహాభాగ్యం అంటారు, హెల్త్ is wealth అంటారు. అసలు ఇంకా ఆరోగ్యమే మన అసలైన సంపద. దాని గురించి మనం ఇది కంటిన్యూస్ గా జీవితాంతం చెయ్యొచ్చు. దీనికి డబ్బులకి దేనికి కంపారిజన్ లేదు. నాకు అర్థమైంది చాలా చక్కగా. ఇది నా అదృష్టంగా భావిస్తున్నాను. ఇంకో విషయం ఏంటంటే ఏజ్ పెరుగుతున్న కొద్దీ సద్గురువు లభించడం అనేది మన పూర్వజన్మ సుకృతం అది. ఇప్పుడు మన గురువు గారు అసలు నేను ఎక్స్ప్రెస్ చేయలేకపోతున్నాను. మా అక్క జాయిన్ చేసినప్పుడు పేరు అడిగాను నేను అంతే. ఇప్పుడు నెట్లో కొట్టి పూర్తిగా చూసుకున్నాను అనమాట. ఆహా, మా గురువు గారు గొప్పతనం ఏంటి, ఏం డిగ్రీలు చదివారు, ఏం చెప్తున్నారు, ఏమని చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ఈరోజు మీటింగ్ కూడా అటెండ్ అయినప్పుడు అనుకున్నాను అందరూ ఇవే విషయాలు చెప్తారని. కానీ అందరి ఏజుల్లో చూసాక, అందరూ పరిచయం అయిన తర్వాత ఇందులో పాటలు ఉన్నాయి, చక్కనైన మనోభావాలు వ్యక్తం చేస్తున్నారు. చాలా బాగుంది జూమ్ మీటింగ్ కూడాను. అంటే good friends are rare, keep them with care అంటారు. చాలా చక్కగా బోల్డంతమంది ఫ్రెండ్స్ వస్తున్నారు. అట్ the same time ఈ ఏజ్లో మేము అమ్మ నాన్నని అందరినీ కోల్పోయి ఉంటాము. సో పిలవడానికి కూడా ఎవరు ఉండరు. గురువు గారు గురువు గారు అని పిలుస్తుంటే నాకైతే మనసులో చాలా ఆనందంగా ఉంది. ఒక సైకలాజికల్ ఫీలింగ్, నాకు ఒక గొప్ప అండ దొరికినట్టు అనిపిస్తుంది అనమాట. నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను గురువు గారు. లైఫ్ లాంగ్ నేను ఇది కంటిన్యూ చేస్తాను. అంటే నాకు ఇప్పుడు ఒక అండే మీరు అనేసి నేను అనుకుంటున్నాను. చాలా జ్ఞానం ఉంది మీ దగ్గర, కంపల్సరీగా నేర్చుకుంటాము, ఆరోగ్యంగా ఉంటాము, దీన్ని ముందుకు కూడా తీసుకెళ్తాము. నేను ఈరోజు చెప్తున్నాను, మీకు ఏ రకమైన సహకారం కూడా నేను అందిస్తాను గురువు గారు.
ధన్యవాదాలు. చాలా సంతోషం, చాలా సంతోషం.
చాలా చాలా.